Hi friends, wow, Bigg Boss season 9 launching time వచ్చేసింది బాస్. ఇది ఎవర్రా వీళ్ళంతా వర్షన్ 9.0. Nagarjuna గారు రెడ్ బ్లేజర్ వేసుకుని స్టేజ్ మీదకి వచ్చేసరికి మనకు అనిపిస్తుంది feeling like Bigg Boss king is ready అని. ఓకే ఓకే, మనం కూడా ఆడియన్స్ గా రెడీ. కానీ నిజంగా ఈ సీజన్ లో ఎవరు ఎంట్రీ ఇస్తే హైప్ వస్తుందో, ఎవరి ఎంట్రీ తుస్సుమంటుందో కొద్ది గంటల్లో తేలిపోతుంది. అన్నీ చూద్దాం. Contestants entry review, girls batch confirm అయిన వాళ్ళను చూస్తే అదోలా ఉంది ఫ్రెండ్స్. సంజన గర్లాని బుజ్జిగాడు ఫేమ్, 10 ఏళ్ల క్రితం చూసినప్పుడు హీరోయిన్, ఇప్పుడు చూసినప్పుడు ఎలా ఉంటుందో. ఆ మధ్య దండుపాళ్యం మూవీలో కూడా చేసినట్టుంది. ఇప్పుడు అవుట్డేటెడ్ అయిపోయి ఇండస్ట్రీ ఎంట్రీ కోసం ఒక ట్రయల్ కోసం బిగ్ బాస్ కి ఎంట్రీ అన్నమాట. అన్నమాట ఏంటి, ఉన్నమాటే. తనకి మాత్రం ఇది ఒక గోల్డెన్ రీఎంట్రీయే. మరి మనకి తెలియాలంటే హౌస్ లో చూడాల్సిందే. రీతు చౌదరి కుక్ విత్ జాతి రత్నాల నుంచి హౌస్ లో పల్లి పచ్చడి, మిర్చి బజ్జి కాంబోలా స్పైస్ పెంచే టైప్. కాంట్రవర్సీ అంటే ఈమెనే, మామూలు కంచు కాదు, మడత పెట్టి ఇచ్చి పడేసే type. Last season contestant Vishnupriya close friend. అన్ని ట్రిక్కులు తెలుసుకునే వస్తున్నట్టుందిలే, చూద్దాం. Tanuja Gowda serial actress. Contestants తో సీరియల్ టైటిల్ సాంగ్ లా అత్తగారు ఆడపడుచు లాంటి ఫైట్స్ ఉంటాయేమో. ప్రతి ఎపిసోడ్ ఎండ్ లో ఫ్రీజ్ అవుతుందేమో. మొదట్లో పెద్దగా ఇంపాక్ట్ ఉండదేమో, కానీ ఆటలో ఎలా ఉంటుందో చూడాలి. ఆశా షైని లక్స్ పాప హీరోయిన్. హౌస్ లో ఈమెకు 46 ఏళ్ళు. ఈవిడ లైఫ్ అంతా ఫుల్ ఆఫ్ సాడ్ స్టోరీస్ అంట. కొంచెం కొంచెంగా తెలుగు వచ్చంట. అలాగే మేనేజ్ చేసుకుంటూ ఎంటర్టైన్ ఇస్తుందేమో చూడాలి. శ్రష్టి వర్మ, ఈవిడ కదా కంటెస్టెంట్ అంటే కొరియోగ్రాఫర్. బిగ్ బాస్ లో డాన్స్ ఫ్లోర్ ఉంటే బాగుండేది. టాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్ అన్ని వుడ్స్ కి కొరియోగ్రాఫ్ చేసిన జానీ మాస్టర్ నే వణికించింది అంటే ఈవిడ సూపర్ కంచు. అదిరిపోయే ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఫీలింగ్సే పోసిన ఫీలింగ్సే షోని హైలైట్ చేస్తుందిలే. బాయ్స్ బ్యాచ్ చూద్దామా? భరణి శంకర్, స్రవంతి సీరియల్ ఫేమ్, మూవీలో విలన్ క్యారెక్టర్స్ చేస్తూ అందరికీ తెలిసిన పర్సన్. ఇంట్లో ఆంటీలు ఉన్నారు, వారికి తోడుగా అంకుల్ కావాలని కన్ఫర్మ్ చేశారనుకుంటా. అలా ఏం కాదులే, కానీ ఇతని ద్వారా పర్ఫెక్ట్ కనెక్ట్ ఉండొచ్చు. ఫిట్నెస్ మామూలుగా ఉండదు, చూసుకోండి. Next Suman Shetty, comedian. Jayam movie నుంచి ఇప్పటి వరకు ఫేస్ చూస్తే చాలా నవ్వొస్తుంది, మాట్లాడితే ఇంకా నవ్వొస్తుంది. బిగ్ బాస్ లో అందరికీ వ్యాక్సిన్ లా ఉండొచ్చు. చాలా కాలం తర్వాత బయటకు వస్తున్నాడు. తర్వాత రాము రాథోడ్, సింగర్, డాన్సర్. రాను ముంబైకి రాను అంటే సరే బిగ్ బాస్ రమ్మని పిలిచారు. ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Immanuel, Jabardasth fame, comedy time bomb అని చెప్పొచ్చు. కొంచెం పులిహార కలిపే టైప్ కామెడీ ఉండొచ్చు. మిడ్ వీక్ స్పెషల్ ఎంట్రీస్ చూద్దామా?
Alekhya Chitti pickles Ramya, ఇది no doubt. Pickle bottle opening moment ఉంటుంది. అసలే కండల రాణి, మంచి బూతులు కూడా వచ్చు. హౌస్ లోకి ఎప్పుడు వస్తుందో ఖచ్చితంగా అప్పుడే టీఆర్పీ పెరిగిపోతుంది, చూస్తూ ఉండండి. సింగర్ శ్రీతేజ సాంగ్స్ తో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఫ్రీగా ఇస్తాడు. పెద్దగా పరిచయం లేని వ్యక్తిగా ఉంటాడు. తన మెస్మరైజింగ్ వాయిస్ తో అదరగొడతాడని అనుకుంటున్నా. ఇప్పుడు చెప్పబోయే పేరుకు బ్రాండ్ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఒక ఊపు ఊపిన పేరు ఆవిడే దివ్వెల మాధురి. సారీ సారీ, దువ్వాడ మాధురి. ఈవిడ ఎంట్రీయే వైరల్ అవుతుంది. ఒక్క మాస్ డైలాగ్ తోనే హౌస్ లో ఫైర్ అంటించేస్తుంది, 100% షూర్. ఇప్పుడు మన అగ్ని పరీక్ష కామనర్స్ బ్యాచ్. ఇక్కడే అసలు మసాలా కంటెంట్ ఉంటుంది బాస్. దమ్ము శ్రీజ, దమ్ము ఫైట్స్ గ్యారంటీ, మాటల తూటాలు పేల్చేస్తుంది. మాస్క్ మ్యాన్ హరీష్ ఎంట్రీ టైంలో సస్పెన్స్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కట్టేసి మాస్క్ తీస్తే ఆడియన్స్ మైండ్ బ్లాక్. Nagarjuna గారు కూడా బైండ్ అయిపోతారు. ఆర్మీ పవన్ కళ్యాణ్ నేమ్ లో పవర్ స్టార్, హౌస్ లో ఫైర్ స్టార్. నాకు తెలిసినంత వరకు మంచి ఫ్యాన్ బేస్ తెచ్చుకుంటాడు. మర్యాద మనీష్ హౌస్ లో రెస్పెక్ట్, కానీ నామినేషన్స్ లో మర్యాద తగ్గించుకోవాల్సి వస్తుందేమో. Next Divya Nikhita, doctor. Last time Gautam service చేసినట్టు దివ్య కూడా చేస్తుందిలే. చాలా యాక్టివ్, బాగా ఆడుతుంది, ఓపిక కూడా ఎక్కువే, ఎక్కువ డ్రామా కూడా హౌస్ లో ఉంటుంది. ప్రియా శెట్టి, నాగ్ ప్రశాంత్ వీళ్ళల్లో ఎవరు సెలెక్ట్ అయినా టెన్షన్, ఫైట్, డ్రామా పక్కా. ఇద్దరు బాగానే ఆడగలరు. ప్రియా వాయిస్ కొంచెం పెద్దదే, ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ కంటెస్టెంట్స్ లిస్ట్ చూస్తే ఒక సైడ్ గోంగూర పికిల్ లాగా స్పైసీగా ఉంది, ఇంకో సైడ్ కర్డ్ రైస్ లాగా సాఫ్ట్ గా ఉంది. నాగార్జున హోస్ట్ చేస్తుంటే హౌస్ లో కంటెస్టెంట్స్ గూగుల్ మీట్ లో మ్యూట్ ఆన్ చేసి ఫైట్ చేసినట్టు ఉంటారేమో. మీమర్స్ అనుకుంటారేమో మేమే బిగ్ బాస్ చూడడం లేదు, మీమ్స్ క్రియేట్ చేయడానికి మెటీరియల్ కోసం చూస్తున్నామని. ఇమ్మాన్యుయల్, సుమన్ శెట్టి ప్లాన్ చేస్తే హౌస్ ని ఒక మినీ జబర్దస్త్ సెట్ చేస్తారేమో. మొదటి వారం కంటెస్టెంట్స్ నేమ్స్ గుర్తుపెట్టుకోవడం task, second week nominations fight, kitchen drama start, third week Alekhya Chitti pickles Ramya entry, పులిహారకి ready, TRP levels pickle bottle లా పాప్ అవుతాయి. మిడ్ వీక్స్ ఆడియన్స్ డౌట్, ఇది బిగ్ బాస్ హౌసా లేక కుక్ విత్ జాతిరత్నాల కిచెనా అని. ఎందుకంటే రీతు చౌదరి ఉందిగా, last weeks wild card entry. Ritu Chowdary Srishti Varma fight చేస్తే హాట్ టాపిక్ అయిపోతుంది. ఇది నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇక మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఎవర్రా వీళ్ళంతా అని అనిపించింది కదా. ఈ కంటెస్టెంట్స్ లో ఎవరికి విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందో కమెంట్ సెక్షన్ లో మీ ఒపీనియన్ రాయండి. వీడియో నచ్చితే ఒక సాలిడ్ లైక్ కొట్టేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ హిట్ చేయండి, షేర్ చేసి ఫ్రెండ్స్ గ్రూప్ లో బిగ్ బాస్ మీమ్స్ కు మసాలా అందించండి. బిగ్ బాస్ అంటే హౌస్ లో డ్రామా, కానీ మన రివ్యూ అంటే ప్యూర్ కామెడీ లేమా. Signing off, see you in next episode review. Thank you. Me Ankita Ravi reports.